హాయ్ అండి, అందరికీ నమస్కారం. వడిదెబ్బ, రచనా గళం వసంతశ్రీ. ఇంటికి వచ్చిన అనిల్కు భార్య కనపడకపోవటంతో దొడ్లోకి వెళ్ళాడు. అక్కడ పడి ఉన్న భార్య మీద నీళ్లు కొట్టి లేవతీసి ఇంట్లోకి తెస్తే అనిల్ భార్య ఉమా భళ్ళున వాంతి చేసుకుంది. అంతేకాకుండా పదే పదే వాష్రూమ్కి వెళ్ళి వస్తుంది. చేయి పట్టుకుంటే ఒళ్ళు కాలిపోతుండటంతో డాక్టర్ దగ్గర తీసుకెళ్లాడు హడావుడిగా. డాక్టర్, మా ఆవిని కాస్త చూడండి. ఏమైంది? నెత్తికి తడిగుడ్డ కట్టుకున్న ఉమన్ చూస్తూ అన్నాడు డాక్టర్ రమణ. మోషన్స్, వాంతులు అన్నాడు అనిల్ ఆదుర్దాగా. ఎప్పటి నుండి ఇలా అని అడిగాడు. ఇవాళ నేను పొద్దున ఆఫీస్కి వెళ్తుంటే బానే ఉంది. సాయంత్రం వచ్చి చూస్తే దొడ్లో ఒడియాలు పెట్టే పట్టా పక్కన సొమ్మసిలి పడి ఉంది డాక్టర్. ఓ అవునా, ఇది ఈ మధ్య శరవేగంగా ఓన్లీ స్త్రీల్లోనే పాకుతున్నది. దీని పేరు వి స్ట్రోక్, తెలుగులో వడిదెబ్బ అంటారు. వడదెబ్బ విన్నాము, వడిదెబ్బనా అని ఆశ్చర్యంగా చూస్తున్న అనిల్తో, చూడండి అటువైపు ఎంతమంది ఉన్నారో అంటూ అక్కడికి అంతకు ముందుగానే వచ్చి కుర్చీల్లో కూర్చున్న ఆడవాళ్ళను చూపిస్తూ అన్నాడు డాక్టర్ రమణ. అందరూ మూలుగుతూ తలకు స్క్రాఫ్లు కట్టుకుని కనపడ్డారు వాళ్ళందరూ. దీనికి మందులు లేవా అన్న అనిల్తో, ఎందుకు లేవు, ఈ మందులు వాడండి, 2 రోజుల్లో తగ్గుతాయి. వెళ్తూ అక్కడ బోర్డు పెట్టాను, చదివి వెళ్ళండి. భార్య ఉమతో అనిల్ అక్కడ బోర్డు చూడు అంటూ చూపించాడు. ఆ బోర్డు మీద వి స్ట్రోక్ are ఒడిదెబ్బ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను రాసి ఉన్నాయి. ఉదయం 6లోపు ఒడియాలు పెట్టాలి. స్కార్ఫ్ను ధరించి పెట్టండి. కోల్డ్ వాటర్ పక్కన ఉంచుకొని మొహం మీద అప్పుడప్పుడు కొట్టుకోండి. కొబ్బరి నీళ్లు 3 పూట్లా తాగండి. పల్చటి మజ్జిగ కూడా తీసుకుంటూ ఉండండి అని జాగ్రత్తలు రాసి ఉన్నాయి. నువ్వు పెట్టే వడియాలేమో గాని 1000 రూపాయలు వదిలింది. అదే పికిల్స్ చేసేవాళ్ళ దగ్గర ఆ డబ్బులతో వాటిని కొనుక్కుంటే సరిపోయేది కదా ఉమా. ఈసారి వడియాలన్నావంటే ఇంకేం లేదు అంటూ ఉమని విసుక్కున్నాడు అనిల్. వి స్ట్రోక్ అంటూ టీవీలో వస్తున్న న్యూస్ను చూస్తూ ఆశ్చర్యపోయింది ఉమా. 2 రాష్ట్రాల్లో వి స్ట్రోక్ గిలగిల్లాడుతూ ఢామ్మని కింద పడిపోతున్న స్త్రీలు. ముఖ్యమంత్రి స్త్రీలకు వడిదెబ్బ లేక వి స్ట్రోక్ కొట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకోమని అధికారులను హెచ్చరించారు. అధికారులు ఫోన్లలో అందరికీ మెసేజ్ పంపారు. మీకు దగ్గరలోని మున్సిపాలిటీలో మీ ఆధార్ కార్డు తీసుకుని సంప్రదించండి. అమ్మ ఒడియం పథకం కింద ఒక పోలీసును ప్రతి ఇంటికి ఒడియాలు పెట్టడానికి వేకువనే పంపుతాం. మీరు అన్నీ సిద్ధం చేస్తే వాళ్ళు మీ మేడలపై పెట్టేస్తారన్నీ. అమ్మ ఒడియం పథకం కింద ఒడియాలు పెట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయినందుకు స్త్రీలందరూ తమ ఓట్లు వేసి అధిక మెజారిటీతో ప్రభుత్వాన్ని గెలిపించారు. కొత్త ప్రభుత్వాన్ని స్త్రీలు ఇంకా కొన్ని కోరికలు కోరారు. మేము ఎక్కువ మంది మీకు అమ్మ ఒడియం పథకం కింద ఓట్లు వేసి గెలిపించాం. ఇప్పుడు పచ్చళ్ళు ఊరమిరపకాయలు కూడా మీ అధికారులు పెట్టేలా చూడండి. అలా అయితే మేము ఈసారి మీ ప్రభుత్వాన్ని మళ్లీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని అడిగారు. ముఖ్యమంత్రి అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేశాడు. అధికారులతో ఏం చేద్దాం, మీరు సిద్ధమేనా పచ్చళ్ళు అవి పెట్టడానికి? ఆ మాటకు అధికారులు, మా వల్ల కాదు ప్రభో, మేము ఉద్యోగాలకు రిజైన్ చేస్తాం. ఎందుకంటే పోయినసారి ఇంటింటికి ఒడియం పెట్టే పథకంతో మాకు వాచిపోయింది. మా పెళ్ళాలు బయట జనాలకు బాగా ఒడియాలు పెడతారు, మన ఇంట్లో ఎందుకు పెట్టరు అని మా ఇంట్లో కూడా పెట్టించారు. అప్పుడు మాకు ఒడిదెబ్బ కూడా తగిలింది. ఇప్పుడు ఈ పచ్చళ్ళ పథకంతో మా నడ్డి విరుగుతుంది. ఈ ఒడియాలు పెట్టడం మా వల్ల కాదు. ఇంకా కొంతమంది ఒడియాలు సరిగ్గా రాకపోతే మళ్ళీ మళ్ళీ పెట్టించారు పోయినసారి. బతుకుంటే వెంట్రుకలకు బోర్లు ఇచ్చి బతుకుతామంటూ అధికారులందరూ రిజైన్లు చేశారు. ముఖ్యమంత్రి ఇంకా 30 ఏళ్లు తమ ప్రభుత్వాన్ని కొనసాగించాలని అమ్మ పచ్చళ్ళు అనే పథకం ఏర్పాటు చేశాడు. దానికోసం పురుషులెవరూ ఉద్యోగంలోకి రాకపోవడంతో స్త్రీలను తీసుకోవడం మొదలుపెట్టాడు. ఇంతకీ ఆ స్త్రీలు రిజైన్ చేసిన సదరు అధికారుల భార్యలే. ఈ అధికారులు వాళ్ళ భార్యలకు ఆవకాయలకు మామిడికాయలు కొట్టిపెడుతూ వాటికి డబ్బులు కలెక్ట్ చేస్తూ హాయిగా ఉన్నారు. చూశారా చిన్న వడి దెబ్బకు ఎంత పురాణం నడిచిందో.